Welcome to my channel Koustubham.
విలువైన వారితో కాదు, విలువ తెలిసిన వారితో ఉండు. జీవితంలో బాధపడే రోజు ఎప్పటికీ రాదు. నీ మనస్సును గాయపరిచిన వారిని మరచిపో. నిన్ను ప్రేమించే వారిని గుర్తుంచుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మరచిపో. నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టి పెట్టు. అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో, ఆలోచించు. కొంతమందికి మనము చెప్పే జవాబు కన్నా కాలం చెప్పే జవాబు సరిగ్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. ఓపిక చాలా విలువైనది, అవునా? జీవితంలో అన్నింటికన్నా ముఖ్యమైనది, విలువైనది ప్రేమ మాత్రమే. ఈ ప్రేమను ఎవరూ కొనలేరు, అమ్మను లేరు. మనం ప్రేమించిన వారికన్నా మనలను ప్రేమించిన వాళ్ళు మన జీవితంలోకి వస్తే మన జీవితం బాగుంటుంది, తెలుసుకో. కడుపులోకి వెళ్ళిన విషం మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పటం ఎంత తప్పు, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు, తెలుసుకో.
Thanks for watching. Like, share and subscribe my channel.